హాయ్ అందరికీ నమస్కారం, welcome to my YouTube channel Meetho Naa Muchatlu. నేను సుష్మా. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను ఈరోజు షాపింగ్ కి వెళ్లిన చిట్టి బేర్ కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆ చిట్టి బేర్ షాపింగ్ లో ఏం చేస్తుందో మనం తెలుసుకుందాం పదండి. అనగనగా ఒక ఊర్లో ఒక బేర్ ఉంటుంది. ఆ బేర్ పేరు బ్రూనో. ఆ బ్రూనోకి చిట్టి బేబీ బేర్ ఉంటుంది. అప్పుడు బ్రూనో వచ్చి బేబీతో అంటుంది, మనం ఈరోజు షాపింగ్కి వెళ్దాం అని అడుగుతుంది. అప్పుడు ఆ బేబీ బేర్ అలాగే అమ్మా అని సంతోషపడుతుంది. అక్కడ చాలా చాలా బొమ్మలు ఉంటాయి, మనం కొనుక్కుందామా అని అడుగుతుంది. అప్పుడు బేబీ బేర్ సరే అమ్మా అని బాగా సంతోషిస్తుంది. షాప్కి వెళ్ళగానే ఆ చుట్టుపక్కల చాలా మంది కనిపిస్తారు. అప్పుడు బ్రూనో బేబీకి చెప్తుంది, ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, నువ్వు నా పక్కనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అని బ్రూనో చెప్తుంది. అప్పుడు బేబీ అంటుంది, అలాగే అమ్మా అని అమాయకంగా తలుపుతుంది. ఇద్దరు కలిసి షాపింగ్ చేస్తారు. తర్వాత బేబీ బేర్ ఏం చేస్తుందంటే పక్కనేవో టాయ్స్ కనిపిస్తాయి. అమ్మా ఎంత బాగున్నాయి టాయ్స్ అని ఆ టాయ్స్ దగ్గరికి పరిగెడుతుంది. పరిగెట్టి షెల్ఫ్ లో నుండి ఒక కార్ తీసుకొని జూమ్ జూమ్ అని ఆడుతుంది. వాళ్ళమ్మని వదిలేసి వచ్చానని మర్చిపోతుంది. ఆ కార్తో ఆడుతూనే ఉంది. తర్వాత బ్రూనో ఏం చేస్తుంది, ఎక్కడున్నావు baby bear, baby bear, baby bear అని అరుస్తూ ఉంది. దానికి కనిపించలేదు. ఆ బేబీ ఏమో కార్తో ఆడుతూనే ఉంది. కొద్దిసేపు కార్తో ఆడుకున్నాక ఆ బేబీ బేర్ అమ్మ గుర్తొస్తుంది. అమ్మ ఎక్కడుంది, అమ్మ ఎక్కడుంది అని ఏడుస్తూ ఉంది. అక్కడికి వచ్చిన వాళ్ళ సెక్యూరిటీ చూసుకుంటున్న కంగారుకి ఏడుస్తున్న చిట్టి బేర్ కనిపిస్తుంది. ఏడుస్తున్న చిట్టి బేర్ దగ్గరికి కంగారు వెళ్ళి అడుగుతుంది ఏమైంది అని. అప్పుడు చిట్టి బేర్ మమ్మీ మమ్మీ అని ఏడుస్తూనే ఉంది. అప్పుడు కంగారు చెప్తుంది, ఏడవకు, నేను మీ మమ్మీ దగ్గరికి తీసుకెళ్తా అని చిట్టి బేర్ని పట్టుకొని తీసుకెళ్తూ షాప్ అంతా వెతుకుతారు. వెతుకుతూ వెతుకుతూ ఉంటే బ్రూనో బేబీని చూస్తుంది. అప్పుడు బేబీ అని గట్టిగా అరవగానే ఆ బేబీ తొందరగా వచ్చి వాళ్ళమ్మని పట్టుకుంటుంది. బ్రూనో అంటుంది బేబీతో, ఏడవకు ఏడవకు, నాకు కూడా చాలా భయమేసింది నువ్వు కనిపించకపోతే అంటుంది. పక్కనే ఉన్న కంగారు సెక్యూరిటీకి చెప్తుంది బ్రూనో, మా బేబీని క్షేమంగా తీసుకొచ్చినందుకు చాలా ధన్యవాదాలు అంటుంది బ్రూనో. తర్వాత బ్రూనో బేబీకి చెప్తుంది, చూసావా ఇప్పుడు ఏం జరిగిందో, నువ్వు నా పక్కనే ఉండమని ఎందుకు చెప్పానో నీకు ఇప్పుడైనా అర్థమయ్యిందా? నువ్వు అలా నా పక్క నుండి వెళ్ళకపోతే ఇలా జరుగుండేది కాదు కదా అని చెప్తుంది. సరే అమ్మా, ఇంకెప్పుడు నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, నన్ను క్షమించమ్మా అంటుంది చిట్టి బేర్. ఈ చిట్టి బేర్ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. See you all in my next video. Tata.